చేరువచ్చిన మీ అందరికీ మన రక్షకుడును ప్రియ ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు అతి ప్రశస్తమైన ఘనమైన నామమున శుభములు, నా నిండు వందనాలు. వందనాలు ఎందుకు చెప్తారు? సంఘంలోనే కాదు, బయటైనా సరే, కుర్రోళ్ళైనా సరే, పెద్దోళ్ళైనా సరే చక్కగా విష్ చేసుకుంటూ ఉంటారు. హాయ్ అనో హలో అనో. సంఘానికి వచ్చేటప్పటికి కొన్ని సంఘాలు షలోమ్ అంటాయి, కొన్ని సంఘాలు మరణాత అంటాయి, కొన్ని సంఘాలు ప్రైజ్లెడ్ అంటాయి. కానీ బైబిల్లో సంఘం ఏమని చెప్పాలి, సంఘంలో ఉన్నటువంటి సహవాసం ఉన్నటువంటి విశ్వాసులు ఏమని చెప్పాలి? ఏమని చెప్పాలంటే మనం చెప్పుకుంటామే వందనాలు. మీ అందరికీ బండ గుర్తు ఒకటి చెప్తాను. పౌలు తన పత్రిక ఎప్పుడు ప్రారంభించినా మొట్టమొదటిగా ఏం చెప్తాడంటే, రెండవ తెసలోనికలకు రాసిన పత్రిక మూడవ అధ్యాయము పదిహేడవ వచనం చూడండి. పౌలను నేను నా చేవ్రాతతో వందనములు అని వ్రాయుచున్నాను. ప్రతి పత్రికలోను అమ్మ ఏం గుర్తు? నేను రాశాను అంటే నా పత్రికకు ముందు ఏమని ఉంటుంది? వందనములు అనే మాట ఉంటుంది. క్రైస్తవులముగా విశ్వాసులముగా మనందరము ఒకరినొకరు ఏమని చెప్పుకోవాలి? వందనములు. పౌలు రోమీయులకు రాసిన పత్రిక పదహారవ అధ్యాయము పదహారవ వచనం ఒకసారి చూడండి. అమ్మ ఒకరినొకరు వందనములు చేయుడి. ఒకరు ఏం చెప్పుకోవాలి? వందనాలు చెప్పుకోవాలి. అది క్రైస్తవ సంఘ సాంప్రదాయాల్లో ఒక చక్కటి ఆచరణాత్మకమైన విధానం అన్నమాట. మా క్రీస్తు సంఘములు ఒకరినొకరు ఏమని చెప్పుకోవాలి? వందనములు. అమ్మ అందరికీ వందనాలు.